హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు శైవ సిద్ధాంతం అనుసరించి అరవై నాలుగు చేతక విద్యలు, ముప్పై ఆరు యక్షిణి విద్యలు వేరుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఇవి చాలా ఘోర దేవతలుగానే ప్రకటితం అయి ఉంటాయి. వీటి గురించి వివరణ ఇంతకు ముందు చాలా సార్లు చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి. మరల మరల మీకు పూర్తి వివరాలు అందించేందుకు రత్నశ్రీ ఎప్పుడూ ప్రస్తుతంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు పెట్టే ప్రసంగములకు సరైన గౌరవ మర్యాదలు దక్కకపోతే మిగతా ప్రసంగములలో ఇటువంటి విషయములు చెప్పడానికి రత్నశ్రీ నిరాకరిస్తూ కేవలం మంత్రం మాత్రమే చెప్పబడుతూ ఉంటుంది. ఎవరికైనా తెలుసుకోవాలంటే గురువు వద్దకు ప్రత్యక్షంగా వెళ్లి తెలుసుకోండి. ఇటువంటి విషయములు ఫోన్ ద్వారా గాని వాట్సాప్ ద్వారా గాని తెలియజేయబడవు. నేర్చుకోవడానికి కుతూహలం ఉన్నవారు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతమంది గురువుల వద్దకైనా తిరుగుతారు. వారు తెలుసుకున్నా వారు సాధిస్తారు కాబట్టి తగు ప్రయోజనం ఉంది. ఏది తెలియని వారు, అసలు సాధన అంటూ చేయని వారు కూడా ఫోన్ నెంబర్ ఉంది కదా అని ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ నెంబర్ మేము ఇచ్చింది ఎందుకోసం ఫోన్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తున్నాం. ఎవరైతే మా వద్దకు వస్తున్నారో వారు మా ఊరుకు వచ్చేందుకు సరైన మార్గ నిర్దేశం చేసేందుకు, మరలా మా దగ్గర ఎవరైతే దీక్ష తీసుకుని వెళ్తున్నారో వారు దీక్షలో ఏదైనా సరే సందేహములు ఉంటే లేక విశేష దినములలో చేయవలసిన విషయాల గురించి మాట్లాడేందుకే గాని ప్రతి వారు నెంబర్ ఉంది కదా అని చేసేసి టైం పాస్ చేసేందుకు వారికి ఉన్నంత సమయం మాకు ఉండదు. కాబట్టి దయచేసి ఇటువంటి తీవ్రమైన సాధనల గురించి గురువులను సమీక్షించండి లేదా మా వద్దకు వచ్చి తెలుసుకొని చేయండి. విచిత్ర యక్షిని చాలా విచిత్రంగానే ప్రభావం చూపిస్తుంది. ఈమె యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుంది అంటే ఈమె చేయనిదంటూ ఏమీ ఉండదు. సకల శ్రేయస్సులను చేకూర్చగలదు, సకల ఐశ్వర్యములను సమకూర్చగలదు. ఆకర్షణ, భద్రత మరియు మానసిక శాంతి, విజయములు, ఆరోగ్యము, ఆయుస్సు, శత్రువులపై విజయము, ఆధ్యాత్మిక పురోగతి, ప్రేమ మరియు వివాహ సంబంధాలలో విజయములు, కోర్టు వ్యవహారములలో విజయములు, దాంపత్య జీవితంలో సుఖములు సర్వము లభించగలవు. అయితే యక్షిని సాధన ఏమి చేసినా యక్షిని కవచం ప్రసంగం పెట్టి ఉన్నాం, అది వినండి. యక్షిని కవచం పారాయణ చేసిన వారికి ఏ యక్షినైనా సరే అతి సునాయాసంగా ప్రసన్నం చేకూర్చగలదు. అదే ప్రకారంగా ఇప్పుడు మేము ఒక మంత్రం చెబుతాం. ఆ మంత్రము మీరు ప్రతిరోజు యక్షిని మంత్ర జపం చేసే ముందు ప్రతిరోజు ఐదు వందల నలభై ఎనిమిది జపం చేస్తూ ఉంటే చాలు. తర్వాత ఏ యక్షిని యొక్క మంత్రం చేసినా ఆ యక్షిని అతి వేగంగా ప్రసన్నత చేకూర్చగలదు. అయితే ఈ మంత్రంలో బీజముల తర్వాత యక్షిని పేరును చేర్చి మంత్ర జపం చేయవలసి ఉంటుంది. తెల్లని వస్త్రములు, ఉత్తర అభిముఖము, మంగళ శుక్రవారములు, పూర్ణిమ అమావాస్య తిథులు శ్రేయోదాయకం. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు మీకు ఇప్పుడు మూడు మంత్రములు అందిస్తున్నాం. ఒక మంత్రము పగటిపూట చేయాలి. ఆ మంత్రము యక్షిని యొక్క ఆకర్షణ కోసం. మరి రెండు మంత్రములు యక్షిని యొక్క మూల మంత్రములు. దానిలో ఏదైనా మీరు చేసి విచిత్ర యక్షిని యొక్క అనుగ్రహముతో సకలము పొందగలరు, సకలము సిద్ధింప చేసుకోగలరు. అతీంద్రియ శక్తులు ఆధ్యాత్మిక విజయములకు మూలమై ఈ దేవత ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందు ఏదైనా యక్షిని ప్రసన్నం చేసుకునేందుకు ఐదు వందల నలభై ఎనిమిది జపం చేయవలసిన మంత్రం. ముందు మీరు యక్షిని కవచము ఇటువంటివి పారాయణ చేస్తూ ఇటువంటి మంత్రములు చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు సర్వ యక్షిని ప్రసన్నత మంత్రం. మంత్రము హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా విచిత్ర చిత్ర రూపిణి శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా విచిత్ర చిత్ర రూపిణి శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా విచిత్ర చిత్ర రూపిణి శ్రీం హ్రీం. జీవాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము చెప్పినది మనం చేసిన తర్వాత సర్వసిద్ధులు పొందేందుకు, సకలమును చేకూర్చుకునేందుకు, విచిత్ర యక్షిని యొక్క అనుగ్రహం పొందేందుకు మనం ఈ మంత్రమును లక్ష జపము లేక యాభై నాలుగు వేలు జపము పదహారు రోజుల్లోగా పూర్తి చేయవలసి ఉంటుంది. ప్రసంగం మొత్తం వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు ముందుగా శివుని యొక్క సిద్ధాంతం అనుసరించి ముప్పై ఆరు యక్షిణుల కోసం చేయబడిన మంత్రములలో ఇప్పుడు ప్రథమ యక్షిణి అయిన విచిత్ర యక్షిణి కోసం చేయబడిన మంత్రము ఇది శివుని యొక్క వాచ. ఈ మంత్రము సర్వసిద్ధికర విచిత్ర యక్షిణి యొక్క మహామంత్రము. మంత్రము ఓం విచిత్రే చిత్ర రూపిణి మే సిద్ధిం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం విచిత్రే చిత్ర రూపిణి మే సిద్ధిం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం విచిత్రే చిత్ర రూపిణి మే సిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రమును ముందు చెప్పే విధముగా చేసిన తర్వాత ఇప్పుడు విచిత్ర యక్షిణి యొక్క మూల మంత్రమును మీరు ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పదహారు రోజుల్లోగా లక్ష జపం చేయవలసి ఉంటుంది. ఇలా లక్ష జపం పూర్తి చేసుకున్న తర్వాత రాత్రి వేళ ఇదే మంత్రము పఠనం చేస్తూ విచిత్ర యక్షిణిని ప్రసన్నము చేసుకోవచ్చు. లేదా తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి పూజించి రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటలలోగా జపం చేస్తూ ఈమెను మనం ఈమె యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింపజేసుకోవచ్చు. అంజూరపు చెట్టు బెరడును బెరడును తీసుకుని వచ్చి దానిపై ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రమును వ్రాసి అది ఎదురుగా ఉంచుకొని అయినంత వరకు యక్షిని కవచమును చదివి, అంటే కనీసం మూడు సార్లైనా చదివి ఈ మంత్రం జపం చేయడం వలన విచిత్ర యక్షిని అతివేగంగా ప్రసన్నం చేకూర్చగలదు. అగ్నిని వెలిగిస్తూ అనగా కర్పూరం వెలిగిస్తూ ఈ జపం చేయడం వలన అతివేగంగా కరుణించగలదు. ఈ మంత్రము పూర్తి అయిన వెంటనే పూలను చేతితో పట్టుకుని ఆ పూలను గట్టిగా కొట్టి ఆ అగ్ని ఆర్పవలసి ఉంటుంది. ఇలా జపం పూర్తి చేసుకున్న తర్వాత మనం కేవలం మూడు రాత్రులు లేక ఐదు రాత్రులు ఏడు రాత్రులు జపం చేసి కూడా, అంటే ఏదైతే జపం పూర్తి చేసుకున్న తర్వాత మీరు ప్రసన్నత చేకూర్చుకోగలరు. లేదు అనుగ్రహమే కావాలంటే అక్కడికి ఆపేస్తే పర్వాలేదు. ఇక రెండవ మంత్రము, ఇది మూల మంత్రం అని చెప్పుకోవచ్చు. ఈ మంత్రము కూడా మనం ఇరవై ఒక్క రోజు రోజుకి పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. ఉదయం గ్రామ దేవత గృహదేవతకు దర్శనం చేస్తూ కులదేవత ఆరాధన పూర్తి చేసుకుని దేవతకు పీఠము అమర్చి దుర్గాదేవి గాని చాముండేశ్వరి గాని పటము ఉంచి ఆ పటమునకు పూజిస్తూ తర్వాత ఉదయము సాయంత్రం నూట ఎనిమిది చొప్పున ఇప్పుడు చెప్పబోయే మంత్రమును జపం చేస్తూ తర్వాత రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటలలోగా మనం పదకొండు మార్లు జపం చేయవలసి ఉంటుంది. ఇలా ఇరవై ఒక్క రోజు జపం చేయాలి. ఇరవై రెండవ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళ జపం చేయడం వలన యక్షిణి మాత తప్పక దర్శనం ఇవ్వగలదు. దర్శనమిస్తే మన కోరికలన్నీ తీరుతాయి. ఆమె ప్రత్యక్షంగా మన కోరికలను తీర్చగలదు, లేదా కేవలం ఆమె యొక్క అనుగ్రహం పొంది కూడా అతీంద్రియ శక్తులు మనం అతి సునాయాసంగా పొందవచ్చు. ముందు చెప్పినది సర్వశ్రేయస్సులకు, సర్వసుఖములకు, భోగములకు. ఇప్పుడు చెప్పినది అతీంద్రియ శక్తుల కోసం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రీం క్రీం విచిత్ర యక్షిణి క్లీం ఫట్ మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం విచిత్ర యక్షిణి క్లీం ఫట్ మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం విచిత్ర యక్షిణి క్లీం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఓపిక లేని వాళ్ళు, ప్రసంగములు వినలేము అన్నవారు, గురువులను సమీక్షించలేము, మాకు అంత సమయం లేదు అన్న వాళ్ళు ఇటువంటి ప్రసంగములు వినవద్దు, సాహసించి చేయవద్దు. పాములతో చెలగాటము, విద్యుత్తో అపహాస్యము, శక్తులతో ఇటువంటివి చాలా విపత్కర పరిణామాలకు దారితీస్తాయి. యక్షిణి అంటే ఏదో సినిమాలో కనిపించే హీరోని కాదు. ఆమె యక్షరాజుని యొక్క రాజ్యంలో ఉండేవాళ్ళు. యక్షరాజ్యంలో ఉండే వాళ్ళందరూ యక్ష రాక్షసులు కలిసి ఉంటారు. వారు రాక్షసులతో కలిసి సాహసం చేయగల సమర్థులు. వారితో సరిపోలిస్తే మనం చాలా తక్కువ. కాబట్టి విచిత్రంగా ఆలోచనలు చేస్తూ అధిక ఆశకు దురాశకు పోకుండా ఏదైనా సరే చేయాలి అని మనస్ఫూర్తిగా అనిపిస్తే గురువు వద్దకు వెళ్ళి క్షుణ్ణంగా నేర్చుకుని సాధన అంటే ఏమిటి, మంత్రము అంటే ఏమిటి, దేవత అంటే ఏమిటి తెలుసుకున్న తర్వాతనే జపములకు ఉపక్రమించండి. అయితే మీరెందుకు ఈ ప్రసంగాలు పెట్టారు అని అనవచ్చు. ఒక ఊర్లో పండితులు ఉంటారు, పామర్లు ఉంటారు. పామరులు ఉన్నారని ఆ ఊర్లో భగవద్గీత అమ్మడం మానరు కదా. పామర్ల కోసం న్యూస్ పేపర్లు ఉంటాయి, పండితుల కోసం గ్రంథాలయాలు ఉంటాయి. అదే ప్రకారంగా మేము కూడా అందిస్తున్నాం. ఉన్నాయి కదా అని ప్రతి వారు ఇటువంటి విద్యలకు అవహేళన చేయవద్దు. ఎందుకంటే హైందవ సనాతన ధర్మ ఋషులు మన యొక్క ఆవశ్యకతను అనుసరించి వారు కొన్ని వేల సంవత్సరములు తప్పించి శ్రమించి ఏదైతే విజయం పొంది ఉన్నారో అవి మాత్రమే మనకి అందించి ఉన్నారు. వాటిని కూడా సక్రమంగా వినియోగించుకొని మన యొక్క జీవితములను మనం సక్రమంగా నిర్మించుకోవడం కోసమే వారు మనకు ప్రసాదించి ఉన్నారు. వాటిని ఎంత సద్వినియోగపరచుకుంటే మన జీవితములకు అంత సార్థకత ఏర్పడుతుంది, అంత సార్థకత ఏర్పడుతుంది. అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ భారతీయ విద్యలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.